ఏ మహిళా రైతైనా, ఏ అమరావతి రైతైనా, అమరావతి దరిదాపుల్లో ఉన్న ఏ ప్రజలైనా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని చీట్ చేశాడు, రియల్ ఎస్టేట్ చేశాడు.
ఒరే కొండముచ్చోడు, నిన్నే ఆర్పి. ఇప్పుడు శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు మల్లెమాలలో చేసావు కదా నువ్వు జబర్దస్త్. నీ కెపాసిటీ ఒక స్కిట్కి యాభై వేలు అనుకో, లక్షిస్తాను ఆర్పి నీకు ఇంక నుంచి అని అంటే నువ్వు బయటకు వచ్చి ఉండేవాడివే. బయటకు వచ్చి ఆయన తిడుతూ వీడియో చేసి ఉండేవాడివే. అంటే నీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా నేను ఇప్పుడు. నీ కెపాసిటీ యాభై వేల రూపాయలు అయితే నీకు లక్ష రూపాయలు ఇస్తాను శ్యాంప్రసాద్ రెడ్డి సార్ గనక నీకు ప్రపోజల్ పెట్టుంటే నువ్వు ఒరేయ్ కపోదురా కొడక, నువ్వు అసలు మల్లెమాల నుంచి బయటకు వచ్చిండేవాడివా? ఎందుకంటే యాభై వేలే మన కెపాసిటీ, లక్ష ఇస్తానంటున్నాడు కదా. మరి శ్యాంప్రసాద్ రెడ్డి గారిని ఎందుకు తిడతావు నువ్వు? తిట్టావు కదా, తిట్టావు కదా. ఎందుకు తిట్టావు? నువ్వు అడిగింది ఆయన లేదు కాబట్టి బయటకు వచ్చేసి నీ కెపాసిటీకి నీ తాహతకు మించి అడిగావు కాబట్టి ఆయన లేదు కాబట్టి భోజనం బాగలేదని, బోసడా బాగలేదని అవన్నీ చెప్పి బయటకు వచ్చావు. మనకు ఒక ఐదారేళ్లు బాగా రుచిగా ఉండింది అక్కడ, ఆ తర్వాత రుచి తగ్గిపోయింది అనమాట. దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఒరే డాబా కాడ పుల్కా మొహమోడా, ఏందా డాబా కాడ పుల్కా మొహమోడా, అమరావతి చుట్టుపక్కల ఉండేటటువంటి భూములు పది లక్షలు, ఐదు లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు పలుకుతుంటే వాటిల్ని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి కూటమి సర్కారులో ఇమిడిపోయి ఉన్నటువంటి ఆయన అనుయాయులందరూ ఇరవై లక్షలకు కొనేశారు రే. కొన్ని పాతిక లక్షలు అంటే మంది పోయేది పది లక్షలే, కానీ పాతిక లక్షలకి నారాయణ బోటోళ్ళు ఇంకోరు కొనేశారు, పయ్యావుల కేశవ బోటోళ్ళు. అంటే ఉదాహరణకి చెప్తున్నా, వాళ్ళు కొన్నారని కాదనుకో, లెక్కలు మనకు తెలియదు కదా. అప్పుడు అమ్మేశారుగా, ఏది పాతిక లక్షలకు అమ్మారు, ఏది పది పన్నెండు లక్షల రూపాయలు ఎకరా పాతిక లక్షలకు అమ్మారు. వీళ్ళేం చేశారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెడుతున్న ప్రపోజల్ ఏంది? ఇంకో యాభై నాలుగు వేల ఎకరాలు కావాలి, ప్రభుత్వం డబ్బు పెట్టదు అమరావతికి, అక్కడుండే భూములు అమ్మి వాటి మీద వచ్చిన ఆదాయాన్నే అమరావతికి పెడతాం అని అంటున్నారు. దీన్ని బాగా ఆలోచించుకో, ఎందుకంటే నువ్వు కొండ ఇర్రి తప్పవి. ఇప్పుడు వాళ్ళు ఈ రైతుల దగ్గర కొనాలే, ఈ కొన్నిటువంటి ఈ ఎకరాలన్నీ కూడా ఒక్కొక్కటి ఎక్కువ రేటుకి గవర్నమెంట్కి అమ్ముతారనమాట. అంటే సపోజ్ ఒక రెండు కోట్లకు మూడు కోట్లకు, అంటే వెయ్యి ఎకరాలు కొంటారనుకో, ఆ వెయ్యి ఎకరాలు రెండు వేల కోట్లకి. అంటే ఇప్పుడు ధనమంతా ఎవరి దగ్గరికి పోతుంది? టీడీపీ కార్పొరేటర్ల దగ్గరికి పోతున్నది అనమాట, టీడీపీ నడిపిస్తున్న వాళ్ళ దగ్గరికి పోతున్నది. అందుకని బయటకు వచ్చి వీడియోలు చేయర్రా ఇర్రి పప్ప కొండిర్రి పప్ప.